నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్బీనగర్ సర్కిల్ 4లో పెద్ద ఎత్తున ఫుట్పాత్లను ఆక్రమించి ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలని సిపిఐపార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి డిమాండ్ చేశారు. ఎల్బీనగర్ జోనల్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని సిపిఐపార్టీ ఆధ్వర్యంలో జోనల్ కమిషనర్ కార్యాలయం ఎదుట ప్లకార్డులు పట్టుకుని ఆందోళన చేపట్టారు. జోనల్ పరిధిలో అక్రమ షెడ్లు వెలుస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారని రవీంద్రాచారి ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న ఎల్బీనగర్ సర్కిల్ 4 డిప్యూటీ కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అక్రమ నిర్మాణాలు కూల్చే వరకు మా పోరాటం ఆగదని, అవసరమైతే జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంను ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
కొంతమంది అధికారులను, టౌన్ ప్లానింగ్ అధికారులను, అక్రమాలకు పాల్పడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులను, అక్రమాలకు పాల్పడుతున్న అధికారులను కాపాడాలి. చెరువులు, కుంటలను కబ్జాలకు గురి కాకుండా చెరువులను, కుంటలను చర్యలు తీసుకోవాలి. అక్రమ నిర్మాణాలపై వెంటనే, అక్రమ నిర్మాణాలపై వెంటనే.
ఈ ధర్నాకు ముఖ్య కారణం నిజంగా ఈ జోనల్ పరిధిలో ఉన్నటువంటి 5 మరి డీసీ కార్యాలయాలు, ఈ 5 పరిధిలో ఉన్నటువంటి ముఖ్యంగా 4th డీసీకి సంబంధించినటువంటి ఏరియాలో కామినేని హాస్పిటల్ ఎదురుగా 68 బై సర్వే నెంబర్ 8కి 66/8 సంబంధించిన సర్వే నెంబర్లో నిజంగా ఫుట్ బోర్డు అంటే బౌండరీ మీద సెట్ బ్యాక్ లేకుండా మరి అక్రమ నిర్మాణం చేస్తున్నటువంటి ఆ యజమానిపై చర్యలు తీసుకోమని గత నెలలో మరి వాళ్ళ జిహెచ్ఎంసీ 4th DC గారికి కంప్లైంట్ చేసినాం, ఇక్కడ జోనల్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేసినాం. అయినా నిమ్మకు నీరెత్తినట్టుగా లేదు. వాళ్ళ ఏ రకంగా మీరు అనుమతిస్తున్నా ఆ ఓనర్ చెప్తా ఉన్నా, ఏ రకంగా అనుమతిస్తారు ఫుడ్ బౌండరీ ఆక్రమించమని? దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇమీడియట్లీ అది అక్రమ నిర్మాణం, ఆ అక్రమ నిర్మాణం ఇమీడియట్లీ తొలగించాలి. దాంతోపాటు ఆ యజమాని పైన క్రిమినల్ కేసు బుక్ చేయాలని చెప్పేసి ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అదే కాదు, ఎల్బీ నగర్ 5 సర్కిళ్లలో ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా మరి టెంపరవరీ గోడౌన్స్, ఇవాళ టైల్స్ గోదామ్స్ కానీ, టీ గోదామ్స్ కానీ, ఇతర మల్టీ కాంప్లెక్స్ సంబంధించినటువంటి షాపింగ్ గోడౌన్స్ మరి టెంపరవరీగా అక్కడక్కడ పెద్ద ఎత్తున ఆక్రమించుకొని లీజులు తీసుకొని కడతా ఉన్నారు. వాళ్ళకు అనుమతులు ఉన్నాయా లేవా అది పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు అంతరాయం కలుగుతుంది, విద్యార్థులకు అంతరాయం కలుగుతుంది. ఏదైనా ప్రభుత్వ ఆదాయానికి, జిహెచ్ఎంసీ ఆదాయానికి అధికారులు ఇవాళ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో అది మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీజేపీ కార్పొరేటర్లు కుమ్మక్కై ఇవాళ అధికారుల యొక్క వాళ్ళ కనుసన్నల్లో అధికారులు పనిచేస్తూ ఇష్టానుసారంగా అక్రమ నిర్మాణాలు ప్రోత్సహిస్తున్నారని సిపిఐగా మేము కంప్లైంట్ చేయదలుచుకున్నాం. ఇమ్మీడియట్లీ ఈ నియోజకవర్గంలో ఈ యొక్క జోనల్ పరిధిలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలపైన ఉక్కుపాదం మోపాల్సిందే. ఇప్పుడు నిర్మించేటువంటి కామినేని హాస్పిటల్ ఎదురుగా నిర్మించాల్సినటువంటి బిల్డింగ్ను ఇమ్మీడియట్లీ దాన్ని తొలగించాలి, అతని మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. దానికి అనుమతిచ్చిన, అక్రమంగా అనుమతిచ్చిన ఫోర్త్ డీసీని వెంటనే తన ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని నేను సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. అక్రమ నిర్మాణాలు ప్రోత్సహిస్తున్న అధికారులను,
సపోర్ట్ చేస్తున్న అధికారులను వెంటనే, అధికారులను వెంటనే, ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్న అధికారులను వెంటనే, ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్న అధికారులను వెంటనే, అక్రమ నిర్మాణాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎల్బీనగర్ జోన్ పరిధిలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న అధికారులను వెంటనే, లంచాలకు పరిగి అక్రమ నిర్మాణం ప్రోత్సహిస్తున్న అధికారులను వెంటనే, జోనల్ పరిధిలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై వెంటనే, అక్రమ నిర్మాణాలపై వెంటనే, కబ్జాలకు గురైతున్న చెరువులను, కుంటలను.